2026 భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగ రోజుల్లో తప్పకుండా చేయాల్సిన 10 పనులు ఇవే. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. విశిష్టమైన ఈ సంక్రాంతి పండుగ వేళ ముఖ్యంగా చేయాల్సిన పనుల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ అంటే కొత్త బట్టలు, పిండి వంటలు, ఆటపాటలు, సందడి సరదాలు అనుకుంటాం. కానీ కాదు. ఆధ్యాత్మికంగా ఎంతో ముఖ్యమైన రోజులు ఈ సంక్రాంతి పండుగ పర్వదినాలు. ఈ 3 రోజులు మనం ప్రధానంగా చేయాల్సిన పనులు 10 ఉన్నాయి. ఈ పనులు చేయగలిగితే పండుగ వేళ అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అవేమిటంటే, భోగి రోజు చేయాల్సిన విధులు. మనం చేయాల్సిన ప్రధానమైన పనుల్లో మొదటిది ఏమిటంటే, భోగి పీడను వదిలించుకోవాలి. ఈ పీడ వదిలించుకోవడానికి 3 మార్గాలున్నాయంట. అవేమిటంటే, భోగి పండుగ రోజు ఉదయాన్నే తలంటుకుని భోగి నీళ్లతో స్నానం చేయాలి. అలాగే 5 ఏళ్లలోపు చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయడం. అలాగే ఇంటికి పట్టిన పీడ వదలాలంటే భోగి మంట వేయాలట. భోగి మంట అంటే సామాన్యమైనది కాదు. అది అగ్నిహోత్రం లాంటిది. పూజను సామాన్యుడి ముంగిటకు తెచ్చేదే భోగి మంట. భోగి పండుగ దక్షిణాయనానికి, ధనుర్మాసానికి కూడా ఆఖరి రోజు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున మీకు దగ్గర్లోని దేవాలయానికి వెళ్లి గోదా కళ్యాణంలో పాల్గొనడం ఎంతో శుభప్రదం. ఇక మూడో విషయానికి ఏమిటంటే, ఈ 3 రోజుల పండుగల్లో నువ్వులకు సంబంధించినది ఖచ్చితంగా తిని తీరాలని శాస్త్రం చెబుతోంది. అందుకే నువ్వుల చిమిలి చేసుకుని తప్పకుండా తినాలి. కొన్ని పక్కవాళ్లకు కూడా పంచి పెట్టాలి. ఈ పండుగ వేళ నువ్వులు ఇచ్చినా, తీసుకున్నా ఎంతో శుభప్రదం. పండుగ రోజుల్లో ఇంటి ముంగిట ముగ్గులు పెట్టడం, అందులో గొబ్బెమ్మలు పెట్టడం ఎంతో శుభసూచకం. ముగ్గు మధ్యలో పెట్టే గొబ్బెమ్మ అనేది భూమాతకు ప్రతీక. మనకు శ్రీసూక్తంలో చూస్తే నిత్యపుష్టాం కరీషినాం అని మంత్రం ఉంటుంది. కరీషినాం అంటే ఆవు పేడ. అందుకని తప్పకుండా ముగ్గులో గొబ్బెమ్మను పెట్టాలి. ఇవి భోగి రోజు చేయాల్సిన పనులు. మకర సంక్రాంతి రోజు చేయాల్సిన పనులు. ఈ 3 రోజుల పండుగలో అతి ముఖ్యమైన రోజు మకర సంక్రాంతి రోజు. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మనకు ఒక ఏడాది కాలాన్ని దేవతలకు ఒకరోజుగా పరిగణిస్తారు. అందుకే ఏడాదికి ఒకసారి పెద్దలకు తద్దినాలు పెడుతారు. అయితే దేవతలకు ఏడాది కాలం ఒకరోజు కాగా ఆ రోజుకు తెల్లవారుజాము లాంటి సమయం ఈ ఉత్తరాయణ పుణ్యకాలం. అదే సంక్రాంతి రోజు. ఈ రోజున చేయాల్సిన పనులు కూడా ఒక 4 ఉన్నాయి. అవేమిటంటే, మకర రాశికి అధిపతి శని. అలాగే పుష్యమాసాన్ని కూడా శని మాసం అంటారు. అందుకని మకర సంక్రాంతి రోజు నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని స్నానం చేస్తే అత్యంత శుభప్రదం.
ఇది ప్రతి ఒక్కరూ చేయాల్సిన ముఖ్యమైన పని. ఇక మకర సంక్రాంతి రోజు చేయాల్సిన మరో అతి ముఖ్యమైన పని, ఆ రోజున శివుడికి రుద్రాభిషేకం చేయాలట. అది ఎలా చేయాలంటే ఇంట్లో చిన్న శివలింగం తీసుకుని బాగా పేరిన నెయ్యి కొంచెం తీసుకుని దానిని శివలింగం పై భాగంలో పెట్టాలి. ఆ తర్వాత బాగా చల్లారిన పలుచటి నెయ్యితో అభిషేకం చేస్తూ శివ మంత్రాలు పఠిస్తే కనుకు ఏ జన్మలోనూ దారిద్ర్యం రాదు అని శాస్త్రోక్తి. ఇక మకర సంక్రాంతి రోజు తప్పనిసరిగా చేయాల్సిన మరో పని ఏమిటంటే, ఈ రోజున తప్పనిసరిగా పితృదేవతలకు సంబంధించిన పని ఏదో ఒకటి చేయాలి. అంటే తర్పణం వదలడం, శార్దం పెట్టడం వంటివి చేయాలి. పితృదేవతలు తృప్తులైతే గనుక మన కుటుంబం కూడా సుఖసంతోషాలు ఉంటుందని శాస్త్రవచనం. మకర సంక్రాంతి రోజు పెరుగు దానం చేస్తే చాలా శుభప్రదం అని శాస్త్రంలో చెప్పబడింది. ఇలా చేయడం వల్ల సంతానక్షేమం, సంపదు, ఆయుష్షు అన్నీ కలుగుతాయని శాస్త్రోక్తి. కనుమ పండుగ రోజు చేయాల్సిన పనులు. పశువులను, పశుసంపదను అర్చించే రోజు కనుమ పండుగ. కాబట్టి సిటీల్లో ఉన్న వాళ్లు ఈ రోజున దగ్గర్లోని గోశాలకు వెళ్లి గోవులకు ఆహారం పెట్టడం ఎంతో శుభప్రదం. ఇది కుదరని వాళ్లు ఇంట్లో గోపూజ చేసుకోవడం మంచిది. కనుమ పండుగ రోజు ఖచ్చితంగా మినుములు తినాలని శాస్త్రంలో ఒక వాక్యం. కాబట్టి కనుమ పండుగ రోజు మినుములతో చేసిన గారెలు వంటివి తినాలి.